రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం చూస్తున్న రకం డినోవా సీడ్స్ కంపెనీ వారి అలెక్స్ అనే రకం అండి. ఈరోజు డిసెంబర్ నెల 27వ తారీఖు 2025 సంవత్సరం అండి. ఇది నెమలికల్లు గ్రామంలోని బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారి పొలంలో ఉన్నామండి. ఇది డినోవా సీడ్స్ కంపెనీ వారి అలెక్స్ అనే రకం ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు. ఇది చాలా మంచి వెరైటీ అండి. ఇది అక్టోబర్ నెల 1వ తారీఖు నాటడం జరిగిందండి. ఇప్పటికీ సుమారుగా ఒక ఎకరానికి ఒక 10 నుంచి 15 గంటల కాపు వరకు అయితే ఉందండి. ఇది పూర్తిగా 334 క్వాలిటీ కింద వస్తుంది. మార్కెట్లో ఎండుగా ఇచ్చేసరికి వైరస్ని అద్భుతంగా తట్టుకునే రకం. వైరస్ని తట్టుకోవటం కాకుండా తామర పురుగు మరియు నల్లిని కూడా పూర్తి స్థాయిలో తట్టుకునే సామర్థ్యం కలిగిన రకం. చాలా చిక్కటి కాపండి, ఎక్సలెంట్గా ఉంటుంది వెరైటీ అయితే మాత్రం. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన లక్షణం అధికమైన గింజలు కలిగిన వెరైటీ అండి. ఒక కాయకి సుమారుగా 120 గింజల వరకు కూడా ఉన్నాయి. మరియు బాగా కాటాకు వచ్చే గుణం ఉందండి. చిక్కటి కాపు. ముఖ్యంగా ఎండుగాయ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. 334 మీద కూడా ఇంకా బాగా షైనింగ్ ఉంటుంది వెరైటీ అయితే. మార్కెట్లో కూడా మంచి ధర పలికే ఛాన్స్ ఉంది. వైరస్ని తట్టుకోగలదు మరియు తామర పురుగుని నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకునే రకం. అక్టోబర్ నెల 1వ తారీఖు నాటారండి. ఇది కరెక్ట్గా దసరా పండుగ ఒక రోజు ముందు నాటారు. మంచి కాపు వచ్చిందండి. అసలు ఇప్పుడు ఉన్న కాపే సుమారుగా ఒక 10 నుంచి 15 క్వింటాల వరకు ఉందండి. ఇంకా చేను పూత పిందెతోటి చాలా బాగుంది. ఎకరం పొలంలో నాటారు. ఎక్కడా కూడా వైరస్ మొక్కలు అనేవి లేవు. బాగా సమాంతరంగా ఉంది చేను కూడా. ఎక్సలెంట్గా ఉందండి వెరైటీ అయితే మాత్రం అలెక్స్ అనేది. చూడండి, కాపు చాలా బాగుంది అసలు. బాగా కాటాకు వస్తుంది. మరియు ఈ తాలుగాయలు కూడా చాలా వరకు తట్టుకునే రకం అండి ఇది. ఎండుగాయ క్వాలిటీ అయితే మాత్రం బాగా ఫ్లాట్గా ఉంటుంది, ముడత రాదు. మంచి ధర పలుకుతుంది మార్కెట్లో. ఈ 334కి ప్రత్యామ్నాయంగా మనం వేసుకోవచ్చు. ముఖ్యంగా వైరస్ని తట్టుకునే గుణం, తామర పురుగు, నల్లి రెండింటిని తట్టుకునే గుణం ఉంది. ఎంత కాపున్నా కూడా పెరిగే గుణం ఉంది.
అసలు ఎక్కడా కూడా తెగుళ్ళు అనేవి లేవు. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఈ అలెక్స్ వేసిన రైతులు అందరికీ కూడా చాలా బాగున్నాయండి. క్లాసిక్ తర్వాత ఈ రకాన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సైజు కూడా బాగుంటుందండి. 334లకు మనకు ప్రత్యామ్నాయంగా చాలా బాగుంటుంది వెరైటీ అయితే. హైబ్రిడ్ రకం డినోవా సీడ్స్ కంపెనీ వారి అలెక్స్. మంచి కాపు అండి. చిన్న మొక్కకు కూడా అసలు కింద నుంచి కాపు ఉంటుంది. ఇక్కడ బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు రైతులు కూడా సాగు చేయడం జరిగింది. వారి పొలాలు కూడా చాలా బాగున్నాయండి. బాగుంది అసలు చేను అయితే మాత్రం సూపర్ ఉంది అసలు.